సూదంటి సూపుతోటి కుర్రవాడే గుచ్చుతుంటే గుండెల్లో డోలే మోగే ధక్ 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 ధక్.
కంజీర మూతలాగా కన్నె పిల్ల ఊగుతుంటే పంజారా కాకే రేగి భగ్ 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 భగ్.
పడమట్ల పొద్దుగుంకే పల్లెల్లో సొత్తు ఇంకే
పడుచోడి ఈడంతా దక్కు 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 దక్కు.
సూదంటి సూపుతోటి కుర్రవాడే గుచ్చుతుంటే గుండెల్లో డోలే మోగే ధక్ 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 ధక్. తాకితే నీ చేయి తాపమయ్యేను.
ఆ రావమ్మో సందేళకు తోట మంచకు
చిటికేయడం
కన్ను కొట్టడం
జడలాగడం
పొదకెళ్ళడం
ఎద పొంగడం
చెంగట్టడం
చెలరేగడం
ముద్దైనా అయిందా లేదా లేదా.
సూదంటి సూపుతోటి కుర్రవాడు గుచ్చుతుంటే గుండెల్లో డోలే మోగే ధక్ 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 ధక్.
కోడి కూసేళే ఏడి జారాల
ఆ రేపాడే మగాడిలా చూడరా
కసి ఆరాటం
బుసబూరాటం
ఒడి దొంగాటం
జడకోలాటం
రసరంజాట
చలి చిత్తాటం
పుత్తాట
అసలైందా లేదా లేదా లేదా?
కంజీర మూతలాగా కన్నె పిల్ల ఊగుతుంటే పంచార కాకే రేగే భగ్ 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 భగ్.
సూదంటి సూపుతోటి కుర్రవాడే గుచ్చుతుంటే గుండెల్లో డోలే మోగే ధక్ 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 ధక్.
పడమట్లో పొద్దుగుంకే పల్లెల్లో సద్దు ఇంకే,
పడిచోడి ఈడంతా ధక్కు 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 ధక్కు. సూదంటి సూపుతోటి కుర్రవాడే గుచ్చుతుంటే గుండెల్లో డోలే మోగే ధక్ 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 ధక్.
కంజీర మూతలాగా కన్నె పిల్ల ఊగుతుంటే పంచార కాకే రేగే భగ్ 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 భగ్.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు తప్పండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా, ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?